హలో అండి, అందరికీ నమస్తే. ఇది దసరా రెండవ రోజు. ఈరోజు అమ్మవారికి నేను కొబ్బరి పాలు వేసి తీపి పొంగలి చేశానండి. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవిగా మనం ఆరాధించుకుంటాము. రోజు దసరాలో 9 రోజులు కూడా అమ్మవారికి అన్నంతో నైవేద్యం చేసి పెడితే చాలా మంచిదండి. అందుకని ఈరోజు పచ్చిశనగపప్పు, బియ్యము రెండు కలిపి ఒక కప్పు ఉండాలి. కడిగి నానబెట్టి అందులోని 1కి 2 వాటర్ వేసి కుక్కర్లో ఉడికించేసుకున్నాను నేను. ఇలా ఉడికిన దాంట్లోని ఒక 2 కప్పులు చిక్కటి కొబ్బరి పాలు పోసుకోవాలి. వేసుకొని ఇందులోని 1 కప్పు బెల్లం పొడి కూడా వేసుకోండి. మీ దగ్గర తాటి బెల్లం ఉంటే అది ఇంకా బాగుంటుంది. బ్లాక్ కలర్లో వచ్చి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలాచీ పొడి, అలాగే ఆవు నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయడమే. రెడీ అయిపోయిందండి అమ్మవారి నైవేద్యం తీపి పొంగలి. ఈరోజు అమ్మవారిని గాయత్రీ దేవిగా మనం ఆరాధిస్తాము. అమ్మవారికి ఈరోజు ఇదే నైవేద్యం పెడుతున్నాను నేను. ఇలా చేసుకున్నానండి నేను దసరా రెండవ రోజు పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.